నీ కౌగిట్లో బిడ్డ ఉంటాడు, వెళ్ళిపో అని చెప్పింది. చెప్తే వెళ్ళిపోయింది. ప్రియులరా గమనించండి, వెళ్ళిపోయిన తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత ఎవరు జ్ఞాపకం వచ్చారు ఆమెకి? దైవజనుడు జ్ఞాపకం వచ్చాడంట. ఎవరు జ్ఞాపకం వచ్చాడు? ఈరోజు నీకు ప్రేమన దేవుని మేలు జరిగిన తర్వాత, ఉపకారం జరిగిన తర్వాత, సంఘంలో సభ్యుడివైన తర్వాత, సభ్యురాలు అయిన తర్వాత నీకు ఎవరు గుర్తు రావాలి? ఉపకారం చేసినటువంటి దేవుడు, ఉపకారం కొరకు ప్రార్థించినటువంటి దైవజనుడు నీకు గుర్తు రావాలి. ఏమంటుంది? దేవుని సన్నిధికి వచ్చింది, అయ్యా ఇదిగో ఈ బిడ్డను దయచేయమని నేను నీ దగ్గర మనవి చేశాను, నన్ను పనికి మాలిందానా అని తిట్టావు నువ్వు. ఏమని చెబుతుంది? మత్తురాలైపోయా, పనికి మాలిందని తిట్టావు ఒకరోజు అయ్యా, ఆ స్త్రీని నేనేం చెబుతుంది. తిట్టితే కూడా మందిరానికి వస్తారా? స్తోత్రం చెప్పండి అన్నా. తిట్టితే కూడా మందిరానికి వస్తారా? వస్తారు. ఎవరో తెలుసా? నిజమైన విశ్వాసులైతే వస్తారు. నేను ఒకసారి మార్కాపురం వెళ్ళాను. మార్కాపురం మంచి దైవజనుడు కదా, ఆయన మాట మాట సందర్భంగా వాళ్ళు లేటుగా వస్తుంటే తంతి దొమ్మలు పగులుతాయి అన్నాడు. నా గుండె పగిలింది. వామ్మో, ఇది అది ఇంతలా మాట అన్నాడు ఏంది అసలు? అసలు ఈ మాట అంటే జనాలు బాగానే వస్తున్నారు. స్తోత్రం చెప్పండి. జనాలు మందిరం నిండా వచ్చారు, గుంపుగా వస్తున్నారు. కానీ ఆయన ఏమన్నాడు? ఆ మాట మళ్ళీ చెప్పడానికి కూడా ధైర్యం చేయట్లా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్న తర్వాత అన్నాడు, మీరు నా ఆత్మీయ బిడ్డలు, నేను ఏమన్నా మీరు పడి ఉండాలన్నారు. సైలెంట్గా ఉన్నారు వాళ్ళందరూ. అర్థమైందా? నిజమైనటువంటి దేవుని బిడ్డలు దైవజనుడు అరిచినా, తంతానన్నా, కొడతానన్నా, కొట్టినా కూడా అక్కడే ఉంటారు. ప్రైజ్లో గట్టి చెప్పండి, హల్లెలూయా.